అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము ఇంతకుముందు వీడియోలలో ప్రథమ తత్పురుష, ద్వితీయ తత్పురుష, తృతీయ తత్పురుష సమాసాల గురించి నేర్చుకున్నాం కదా. ఇప్పుడు చతుర్థి తత్పురుష సమాసం గురించి వివరంగా నేర్చుకుందాం. చతుర్థి తత్పురుష సమాసం, దీనిలో ప్రత్యయాలు ఏముంటాయి? కొరకున్ కై. ఈ ప్రత్యయాలు కొరకున్ కై అనేవి పూర్వపదం చివర చేరుతాయి. మనం రెండు పదాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, పూర్వపదం, పరపదం, అంటే ఉత్తర పదం కూడా అంటారు. పూర్వ మరియు పర లేదా ఉత్తర పదం. అయితే ఇప్పుడు కొన్ని సమాస పదాలు, కొన్ని విగ్రహ వాక్యాలు ఇచ్చాను, చూద్దాం. చతుర్థి విభక్తిలో ఏముంటాయి? చతుర్థి తత్పురుష సమాసంలో కొరకున్ కై అనే ప్రత్యయాలు ఉండడం జరుగుతుంది. పొట్టకూడు, పొట్ట కొరకు కూడు, కొరకు దేనికోసం కూడు? కూడు అంటే అన్నం కదా, పొట్ట కొరకు కూడు. సభాభవనం, సభ కొరకు భవనం. దేనికోసం భవనం కట్టాము? సభ కోసం కట్టాము, అందుకోసమని సభ కోసం అనొచ్చు, సభ కొరకు భవనం. యూపదారువు, యూపం కొరకు దారువు. గోహితం, గోవుల కొరకు హితం. బ్రతుకు త్రోవ, బ్రతుకు కోసం త్రోవ. దేనికోసం త్రోవ? బ్రతుకు కోసం త్రోవ. సంక్షేమ పథకాలు, దేనికోసం? సంక్షేమం కోసం పథకాలు. కోసం అనొచ్చు, కొరకు అనొచ్చు. సంక్షేమం కోసం పథకాలు. గురు దక్షిణ, గురువు కోసం దక్షిణ. గురువుకు దక్షిణ ఇచ్చుకుంటారు కదా, గురువు కోసం దక్షిణ. కర్మశాల, కర్మ కోసం శాల. శాల అంటే గది, రూము అని అర్థం. కర్మశాల అంటే ఏంటిది? కర్మ కోసం శాల. ధర్మయుద్ధం, ధర్మం కోసం యుద్ధం. దేనికోసం యుద్ధం అట? ధర్మం కోసం యుద్ధం. శాంతి సందేశం, శాంతి కోసం సందేశం. దేనికోసం సందేశం ఇస్తున్నాం? శాంతిని కోరుతూ సందేశం ఇస్తున్నాం, అందుకోసమని శాంతి కోసం సందేశం. సహాయ నిరాకరణ, దేనికోసం నిరాకరణ చేస్తున్నాం? సహాయ కోసం నిరాకరణ చేస్తున్నాం. నిరాకరణ అంటే అంగీకరించకపోవడం, అంటే సహాయం చేయకుండా ఉండడం. మనకి స్వాతంత్ర పోరాటంలో జరిగింది కదా సహాయ నిరాకరణ, బ్రిటిష్ వాళ్ళకి మనం సహాయం చేయలేదు. విప్లవ సంఘం, విప్లవం కోసం సంఘం. దేనికోసం సంఘం? సంఘం అంటే ఒక గ్రూప్ సొసైటీ లాగా. విప్లవం కోసం సంఘం. తిండి గింజలు, తిండి కోసం గింజలు. ధనాశ, ధనం కోసం ఆశ. మనం దేనికోసం ఆశపడుతున్నాం? ధనం కోసం ఆశపడుతున్నాం. ఇగో ఇది చతుర్థి తత్పురుష సమాసం యొక్క ఉదాహరణలు, పదాలు. కన్ఫ్యూజ్ కాకుండా రాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.